అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి South Central Railway General Manager Arun Kumar ji, South Central Railway Chief Projects Subrahmanyam ji और GHMC के CE Devanand గారు, ఇక్కడ వచ్చినటువంటి former corporator Disha committee member Shyam Sundar గారు, former mayor Karthika Reddy, corporators Deepika, Sucharitha, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి మిగతా అతిథులు అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా పత్రికా విలేకరులు, మనకు తెలుసు గత సంవత్సరము ఏప్రిల్లో నరేంద్ర మోడీ గారు స్వయంగా ఇక్కడికి రావడము, ఇక్కడ వందే భారత్ ట్రైన్ను ప్రారంభించడము, అదేవిధంగా ఈ యొక్క రైల్వే స్టేషన్ పునర్నిర్మాణానికి భూమి పూజ చేసిన విషయం మనకందరికీ తెలుసు. మరి చాలా తక్కువ సమయంలో ఈరోజు రైల్వే స్టేషన్ పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. చాలా ఫ్లోర్స్ కూడా, పార్కింగ్ లాట్స్ సంబంధించినటువంటి ఏరియా కూడా పూర్తయిన విషయం మనం చూస్తూ ఉన్నాం. సుమారు 700 కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం పూర్తిగా మరి ఆధునికమైనటువంటి అన్ని రకాల సౌకర్యాలు, ప్యాసింజర్ అమ్యూనిటీసు, అద్భుతంగా ఒక ఎయిర్పోర్ట్ లాగా ఈ యొక్క రైల్వే స్టేషన్ నిర్మాణం జరగనున్నదనే విషయాన్ని మనం స్వయంగా చూస్తూ ఉన్నాం. కానీ కొత్త ఓపెన్ ప్లేస్ అయితే నిర్మాణం మరింత వేగవంతంగా జరిగేది. కానీ ఇక్కడ ఏ ట్రైన్ ఆపడానికి వీల్లేదు, ఏ ప్యాసింజర్ని ఆపడానికి వీల్లేదు. ఎవరైనా టికెట్ కౌంటర్ ఉండాలి, పార్కింగ్ ఉండాలి, మరి ట్రైన్లు రావాలి, దిగాలి, పోవాలి, లగేజ్ తీసుకెళ్ళాలి. అవన్నీ కొనసాగిస్తూనే మళ్ళీ రైల్వే స్టేషన్ పునర్నిర్మాణ పనులు ప్రత్యామ్నాయంగా జరుగుతుండాలి, సైమల్టేనియస్లీ జరుగుతూనే ఉండాలి. కాబట్టి దాని కారణంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మరి చాలా వేగవంతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఒక 20 to 25% సంబంధించినటువంటి యాక్టివిటీ ఒక దిశకు వచ్చింది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఇది మరి వచ్చేటువంటి 2025 వచ్చే సంవత్సరము ఎండింగ్ లోపల పూర్తిగా railway station you can see as a airport, ఒక ఎయిర్పోర్ట్ లాగా వచ్చే సంవత్సరం ఎండింగ్ లోపల సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ రూపురేఖలు మారుతాయి. ఈ యొక్క ప్రాంతం కూడా రూపురేఖలు మారనున్నాయి. దీనికంటే ముందు మనకు చెర్లపల్లి న్యూ టెర్మినల్ కూడా వస్తూ ఉంది. అది కూడా త్వరలోనే ప్రారంభించుకుంటా ప్రధానమంత్రి గారిని స్వయంగా ఆహ్వానించాను. వారు చెర్లపల్లి న్యూ టెర్మినల్ కూడా ప్రారంభిస్తారు. మనకందరికీ తెలుసు, ఇప్పటికీ 3 టెర్మినల్స్ ఉన్నాయి మన హైదరాబాద్లో. ఒకటి సికింద్రాబాదు, మరొకటి నాంపల్లి హైదరాబాదు, మరొకటి కాచిగూడ. ఈ 3 కూడా హార్ట్ ఆఫ్ సిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిటీకి రావడము, ఇక్కడి నుంచి మళ్ళీ పోవడము, ట్రాఫిక్ భారం అవుతుంది అనేటువంటి దృక్పథంతో అవుట్స్కట్స్లోనే చెర్లపల్లిలోనే మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు చెర్లపల్లిలోనే దిగి అక్కడి నుంచి ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, పోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రీజనల్ రింగ్ రోడ్ వస్తే సిటీకి రావాల్సినటువంటి వాళ్ళు లేకుండా రీజనల్ రింగ్ రోడ్ ప్రాంతంలో కూడా రైల్వే స్టేషన్స్ ఏర్పాటు చేసి అక్కడనే ట్రైన్లు దిగినట్లయితే ఆ రీజనల్ రింగ్ రోడ్లో కూడా జిల్లాలకు వెళ్ళే వాళ్ళు, మరి హైటెక్ సిటీ లాంటి ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు, పటాన్చెరుకు వెళ్ళే వాళ్ళు, ఇతర వెళ్ళే వాళ్ళు కూడా ఆ రకంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రైల్వే స్టేషను మొత్తము 26 లిఫ్ట్లు వస్తాయి ఇక్కడ, 26 లిఫ్ట్లు వస్తున్నాయి ఇక్కడ. అదేవిధంగా 2 ట్రావెలేటర్స్ ఉంటాయి. ఎయిర్పోర్ట్ ఏదైతే ఫ్లాట్గా ఉండేటువంటి ట్రావెలేటర్స్ ఉన్నాయో ఆ ట్రావెలేటర్స్ కూడా ఇక్కడ వస్తూ ఉన్నాయి. 32 ఎస్కలేటర్స్ కూడా వస్తాయి. ఆ రకంగా ఇక్కడ వచ్చిన దాంట్లో మనకు అన్ని రకాలుగా మెట్రోకు, అదేవిధంగా బస్సులకు అనుసంధానం చేసే విధంగా ఈ యొక్క రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. ట్రైన్ దిగిన తర్వాత వారు పైనుంచే రైల్వే స్టేషన్కు రావచ్చు. బస్సు దిగిన తర్వాత వారు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసినటువంటి దారి ద్వారా వాళ్ళందరూ కూడా ఈ యొక్క రైల్వే స్టేషన్ రావచ్చు. ఇక్కడ అన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో అద్భుతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియా అంతా కూడా ఒక న్యూ లుక్. సికింద్రాబాద్ స్టేషన్ అంటే, సికింద్రాబాద్ పరిసర ప్రాంతం అంటే మరి ఒక పాత పట్టణం లాగా కనిపించకూడదు. ఇది ఒక కొత్త లుక్గా కనిపించేటువంటి అవకాశం ఉంది. మరి ఎవరు కూడా ఊహించరు ఇంత తక్కువ సమయంలో మనము 20-25% పని పూర్తయిందంటే that is Narendra Modi. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏదైనా మాట ఇస్తే, నరేంద్ర మోడీ గారు ఏదైనా మరి నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మరి మోడీ అయితే మున్కిన్ అనేది అనుకుంటామో తప్పకుండా దేశంలో ఈ రకమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం, పునర్నిర్మాణం జరగడం అనేటువంటిది చాలా కఠినమైనటువంటి అంశం. అయినప్పటికీ ఈ రైల్వే స్టేషన్ మరి వేగవంతంగా పనులు పూర్తవుతా ఉన్నాయి. దీనికి క్వాలిటీ మెయింటైన్ చేయడం కోసం కూడా మా రైల్వే డిపార్ట్మెంటు అన్ని రకాల చర్యలు తీసుకున్నది. ఎప్పటికప్పుడు ప్రూఫ్ చెకింగ్ కోసము మరి IIT Delhi, IIT Delhi వాళ్ళు రెగ్యులర్గా మానిటరింగ్ చేసి రిపోర్ట్స్ ఇస్తారు. అదేవిధంగా అనేకమైనటువంటి మరి ఆర్కిటెక్ట్స్ ఎవరైతే ఉంటారో ప్రామినెంట్ ఆర్కిటెక్చర్స్ కూడా ఎప్పటికప్పుడు పిలిచి వాళ్ళతో కూడా ఈ రైల్వే స్టేషన్ పనులను పర్యవేక్షించేటువంటి పనులు కూడా చేపడతా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క రైల్వే స్టేషన్ మరి ఆధునికమైనటువంటి పద్ధతిలో ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అనేక రకాలుగా ఇతర వసతులు కూడా కల్పించేటువంటి ప్రయత్నము మరి రైల్వే శాఖ చేస్తూ ఉంది. ఇప్పుడు మనకు అధికారులు మనకు అన్ని రకాలుగా వివరించడం జరిగింది. రిక్రియేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ. అదేవిధంగా రీటైల్ షాప్స్ కూడా ఉంటాయి. ఆధునికమైనటువంటి పద్ధతిలో రీటైల్ షాపులు ఉంటాయి. దాంట్లో ప్రధానంగా లోకల్ ఫర్ వోకల్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. క్యాఫ్టేరియా ఉంటుంది. మరి ఇక్కడ అన్ని రకాలుగా స్టేషన్ సంబంధించినటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలు చాలా పురోగతిగా ఉన్నాయి. మరి నేను ప్రత్యేకంగా రైల్వే శాఖ అధికారులను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. వారు చాలా వేగవంతంగా కమిట్మెంట్ తోటి 2025 ఎండింగ్ లోపల రైల్వే స్టేషన్ పూర్తి స్థాయిలో మరి నిర్మాణం చేసి ప్రజలకు డెడికేట్ చేసే విధంగా మరి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను మరొక హామీ కూడా ఇస్తా ఉన్నాను. 2025లో మరి నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా రావాలి, ఈ యొక్క రైల్వే స్టేషన్ ను వారి చేతుల మీదనే మళ్ళీ ప్రారంభించుకుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా మరి ప్రజలకు హామీ ఇస్తున్నాను. తప్పకుండా 2025లో నరేంద్ర మోడీ గారు ఏదైతే భూమి పూజ చేశారో వారి చేతుల మీదుగానే ఈ రైల్వే స్టేషన్ మరి ప్రజలకు అంకితం చేసేటువంటి కార్యక్రమం కూడా వారే చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మన సికింద్రాబాద్ స్టేషనే కాకుండా, సికింద్రాబాద్ కాకుండా నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా 350 కోట్ల రూపాయలతోటి ఆ యొక్క నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించేటువంటి పనులను వర్చువల్ గా ప్రధానమంత్రి గారు భూమి పూజ చేశారు. అది మనందరికీ తెలుసు, మనం కూడా పాల్గొన్నాం. ఆ యొక్క నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా ఆధునికమైనటువంటి పద్ధతిలో దాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. మరొక దిక్కు కాచిగూడ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ నగరంలో ఒక దిక్కు ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ కొంత పూర్తయింది, కొంత మన ప్రధానమంత్రి గారు ప్రారంభోత్సవం చేశారు. మరికొంత త్వరలోనే మరొక కొన్ని స్టెప్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా డెడికేట్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా మన యొక్క ఘట్కేసర్ నుంచి యాదాద్రి వరకు వెళ్ళేటువంటి ఆ యొక్క స్ట్రెచ్ కూడా వెంటనే పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. దానికి సంబంధించినటువంటి సర్వే జరుగుతుంది. అది రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చినట్లయితే ఆ యొక్క యాదాద్రి వరకు కూడా ఎంఎంటీఎస్ పూర్తి చేస్తామని మనం వస్తా ఉన్నాను. మరొక విషయము, మన సంతోషకరమైన విషయం ఏంటంటే, ఏదైతే కొమరెల్లి మల్లన్న స్వామి మన హైదరాబాద్ నుంచి ప్రతిరోజు వేలాది మంది వెళ్తూ ఉంటారు కొమరెల్లి మల్లన్న దర్శనానికి. చుట్టుపక్కల తెలంగాణ అన్ని జిల్లాల నుంచి కూడా కొమరెల్లి మల్లన్న దర్శనానికి వెళ్తుంటారు. మరి అక్కడికి ప్రధానమంత్రి గారు పెద్ద మనసుతో కొమరెల్లికి కూడా నూతన రైల్వే స్టేషన్ ప్రారంభం చేయబోతున్నారని మనవి చేస్తున్నాను. ఆ యొక్క రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి భూమి పూజ పనులు ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే ఆ యొక్క కొమరవెల్లి రైల్వే స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతున్నామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆ రకంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు రైల్వేకి సంబంధించి చాలా వేగవంతంగా తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. చాలా రోజులుగా తెలంగాణలో ఈ యొక్క రైల్వే అభివృద్ధి పనుల పట్ల నిర్లక్ష్యం ఉండింది. కానీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. మనకు తెలుసు, మన ఇదే స్టేషన్ నుంచి, సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ప్రారంభమైనటువంటి వందే భారత్ ట్రైన్లు, అది విశాఖపట్నం కానీ, అది తిరుపతి కానీ, అది బెంగళూరు కానీ, అది 100% ఆక్యుపెన్సీతో సక్సెస్ఫుల్ గా వందే భారత్ ట్రైన్లు ఉపయోగించుకుంటున్నారని చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను. ప్రతి ఒక్క ట్రైన్ కూడా 100% ఆక్యుపెన్సీ వెళ్తా ఉంది. కోచ్లు కూడా పెంచడం జరిగింది, అయినా కూడా సరిపోవడం లేదు. ఆ రకంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ యొక్క వందే భారత్ ట్రైన్ల విషయంలో కూడా 3 ట్రైన్లు ఇవ్వడం జరిగింది. త్వరలోనే మరిన్ని ట్రైన్లు కావాలని రైల్వే మంత్రి గారిని అడిగాను. అది కూడా ప్రొడక్షన్, ఎందుకంటే వందే భారత్ ట్రైన్లు నడపాలంటే అది నిర్మాణం కావాలి, కోచ్లు అవి చాలా వేగవంతంగా నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఏ రకంగా వేగవంతంగా నిర్మాణం జరిగితే అదే పద్ధతిలో కొత్త ట్రైన్లు ప్రారంభిస్తాము. దానికి సంబంధించి మరి షిఫ్టుల వారీగా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంది. ఆ వందే భారత్ ట్రైన్లు కూడా వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి మరిన్ని కొత్త ప్రాంతాలకు వందే భారత్ ట్రైన్లు కూడా వెళ్తాము. అదే కాకుండా మన రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు కూడా షిఫ్టుల వారీగా పనిచేస్తా ఉన్నాం, వేగవంతంగా పనిచేస్తా ఉన్నాం. కార్మికులు కష్టపడి పనిచేస్తా ఉన్నారు, ఆఫీసర్స్ మానిటరింగ్ రెగ్యులర్ గా చేస్తా ఉన్నారు. కాబట్టి సకాలంలో పనులు పూర్తయితాయనేటువంటి విశ్వాసం నాకుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రైల్వే శాఖ అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నెలలోనే లేక మార్చిలో మొదటి వారంలో ప్రధానమంత్రి గారు చెర్లపల్లి టెర్మినల్ కూడా డెడికేట్ చేయబోతున్నారు తెలంగాణ ప్రజలకని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.